హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే, రీసెంట్గా Shee Needs వెళ్ళానండి. చాలా బాగున్నాయి, కొత్త కలెక్షన్ వచ్చిందనమాట. ఇంతకుముందు నేను ఒక వన్ మంత్ బ్యాక్ వెళ్ళాను, కొత్త కలెక్షన్ రాలేదు. నేను ఆ రోజు ఏం తీసుకోలేదనమాట. ఇంకా టూ డేస్ బ్యాక్ వెళ్ళాను. కొత్త కలెక్షన్ అయితే సూపర్గా ఉండిందనమాట. అందరికీ యూజ్ అవుతుంది కదా, మీరు కూడా వెళ్ళి తెచ్చుకుంటారు కదా అని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వ్లాగ్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్లో కూడా చెప్పండి. చాలా అంటే చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉన్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది. అందుకనే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అంటే ఎక్కడెక్కడో వెతుకుతుంటాం కదా డ్రెస్ల కోసం, ఒకే షాప్లో అన్నీ ఆల్ వెరైటీస్ తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మంచి క్వాలిటీలో తక్కువ కాస్ట్లో దొరికితే చాలా మంచిది కదండి, అందరికీ యూజ్ అవుతుంది కదా అని మీతో షేర్ చేస్తున్నానని చెప్పాను కదా. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అనమాట. ఇదిగోండి, ఇది ఇలా డిజైన్ వచ్చింది మొత్తం ఇలా. కాస్ట్ వచ్చేసి సెవెన్ ట్వంటీ రూపీస్ అండి. Two piece set, pure cotton అనమాట. ఇది కొంచెం పల్చగా అనిపిస్తుంది క్లాత్, కాకపోతే ఒక్కసారి ఉతికామంటే కాస్త చిక్కబడుతుంది అనమాట. చాలా బాగుంది. ప్యాంట్ వచ్చేసి ప్యారలల్ ప్యాంట్ అనమాట. ఇదిగోండి ఇలా. ఇది నెక్స్ట్ డ్రెస్ చూద్దామా? ఇదిగోండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఆల్ కలర్స్ అన్ని సైజులలో ఉన్నాయి. ఎం టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా మన ఇష్టం ఉన్న కలర్స్లో ఉన్నాయి. ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా మొత్తం ఇలా డిజైన్ వచ్చేసింది. ఇది చాలా బాగుందండి. నెక్ కూడా డిజైన్ వచ్చింది, హ్యాండ్ హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. నేను కాస్ట్తో పాటు మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, కాస్ట్ మీకు తెలుస్తుంది, కాస్ట్ని బట్టి వెళ్ళి తీసుకునే వాళ్ళు అంటే ఎవరి బడ్జెట్ వాళ్ళకి తెలుస్తుంది కదా అని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇవన్నీ ఎం సైజ్ అనమాట.
ప్యాంట్లు అన్నిటికీ చాలా బాగున్నాయండి. అంటే కొందరికి టైట్ అయి చినిగిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా వచ్చాయన్నమాట. ఒకవేళ లూజ్ అవుతుంది అనుకుంటే కాస్త స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డ్రెస్ కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, నాకైతే ఇది చాలా నచ్చింది. ఇదిగోండి ఇలా ఇలా ఉందన్నమాట. హ్యాండ్స్ మొత్తం అన్నిటికీ త్రీ ఫోర్ సైజ్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్ హ్యాండ్స్. కాస్ట్ వచ్చేసి seven ten rupees, seven ten. ఇప్పుడు మనము టాప్కో ఫైవ్ సిక్స్ హండ్రెడ్ పెట్టి మళ్ళీ ప్యాంట్కో ఫోర్ హండ్రెడ్ పెడితే థౌజండ్, తక్కువలో తక్కువ థౌజండ్ రూపీస్కు ఒక సెట్ అవుతుంది. అలా కాకుండా ఇలా తెచ్చుకుంటే ఇంకా టూ ఇన్ వన్ అవుతుంది కదండి. ప్యూర్ కాటన్ అండి. అంటే మనకు కాటన్లో కావాలంటే కాటన్లో ఉన్నాయి, లేదా సెమీ కాటన్లో ఉన్నాయి, అలా కూడా ఉన్నాయన్నమాట. దీనికి ప్యాంట్ వచ్చేసి సేమ్ ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ అలాగే అనమాట ప్యాంట్స్. ఈ మధ్యన అందరూ అంటే లెగ్గింగ్స్ కాకుండా ఇవే ఎక్కువగా వేస్తున్నారు కదా. దీని కాస్ట్ ఏంటో చెప్పండి. ఈ టైప్ డ్రెస్సెస్ అయితే అన్ని కలర్స్లో ఉన్నాయి అండ్ అన్ని సైజెస్లో ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అండి. ఇది వచ్చేసి డైలీ వేర్కు, ఇవన్నీ డైలీ వేరే అనమాట. పార్టీ వేర్ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లాత్ కూడా కాస్త తిక్కుగానే ఉంది. ఇది ప్యూర్ కాటన్ కాదు, కానీ క్లాత్ బాగుంది. ప్యాంటు సేమ్, అన్నింటికి ప్యాంట్ సేమ్. బాగుంది కదా. ఇలా ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి. దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయండి, అన్ని సైజెస్లో అన్ని కలర్స్లో ఉన్నాయి. కాస్త ఓపిక చేసుకొని మనం మనకు నచ్చిన కలర్ వెతుక్కోవాలి. అంటే వాళ్ళు చూపించమంటే చూపిస్తారు, మనం కూడా చూస్తూ ఉండాలన్నమాట. నాకు ఇంకా కొన్ని తీసుకుంటే బాగుండు అనిపించింది అనమాట, అంత బాగున్నాయి ఇవి. నేను నేను ఒక్కదాన్నే తీసుకోలేదు, మా చెల్లె కూడా తీసుకుంది. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ డిజైన్ వచ్చేసి వీ నెక్. నెక్ అనేది డీప్గా ఏం లేదండి, త్రీ ఫోర్ హ్యాండ్స్.
ఇలా డిజైన్ వచ్చిందనమాట కర్ట్స్కి అండ్ కింద. ఇదిగోండి ఇలా, అంటే లేస్ అనమాట. మనం లేస్ టచ్ చేసుకుంటాం కదా, ఆ లేస్ వేసి కుట్టారు. బాగుంది కాటన్. ఇది వచ్చేసి ఏంటంటే త్రీ పీస్ సెట్ అనమాట. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ప్యాంటుకి వచ్చేసి ఎలాస్టిక్ వచ్చింది. ఇదిగోండి ఇలా ఎలాస్టిక్ వచ్చింది అండ్ నాడలు కూడా వచ్చాయి. వీటన్నిటికేమో ఎలాస్టిక్స్ వచ్చాయి, నాడలు రాలేదు. దీనికి మాత్రం నాడలు ప్లస్ ఎలాస్టిక్ రెండు వచ్చాయి. అండ్ చున్నీ, చున్నీ కూడా సూపర్గా ఉందండి, ప్యూర్ కాటన్. చాలా పెద్ద ఉందండి చున్నీ. టూ సైడ్స్ వేసుకోవచ్చు అండ్ వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా బాగుంటుందన్నమాట. బాగుందా కలర్స్? మా చెల్లి వచ్చేసి అన్ని లైట్ కలర్స్ తీసుకుంది. మనకి డార్క్ కావాలన్నా ఉన్నాయి, లైట్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్. అండ్ దీని కాస్ట్ చెప్పలేదు కదా మీకు, nine hundred rupees, only nine hundred rupees. Three piece set కాబట్టి కొంచెం ఎక్కువ పడింది. వాటికేమో సెవెన్ టెన్ అలా పడ్డాయి కదా, ఇది వచ్చేసి ఏమో నైన్ హండ్రెడ్. అంటే చున్నీ కావాలనుకున్న వాళ్ళు డైలీ వేర్కైనా అలా నైన్ హండ్రెడ్ పెడితే వచ్చేస్తుంది. ప్యాంట్ కూడా సూపర్ ఉందండి, చూసారు కదా. ఇదిగోండి ప్యూర్ కాటన్. మనం చూస్తే అంటే క్లాత్స్ అన్నీ పల్చగా ఉన్నాయి అని అనిపిస్తుంది, కానీ ఒకటి రెండు సార్లు ఉతికేసామంటే క్లాత్ అనేది కాస్త చిక్కబడుతుంది అనమాట, థిక్ థిక్గా అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలర్లో ఇలా పింక్ ఫ్లవర్స్ వచ్చాయండి. ఇది కూడా టూ పీస్ సెట్ అనమాట. ఇదిగోండి ఇలా వచ్చింది, బాగుంది. ఇలా ఇవన్నీ కట్స్వే అండి, సైడ్ కట్స్ ఉన్నాయి. హ్యాండ్స్ కూడా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. కాస్ట్ వచ్చేసి only six sixty rupees, six sixty rupees. మనం ఒక టాప్ కొంటాము సిక్స్ సిక్స్టీ రూపీస్లో, టూ సెట్ పీస్ వచ్చిందనమాట. ప్యాంట్ వచ్చేసి సేమ్, ప్రతి ప్యాంట్కు ఎలాస్టిక్తో ఇలా వచ్చాయి. అదిగోండి అన్ని ప్యాంట్లు ఇలాగే బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
నేను ఇది చూపించాను కదా, అన్నిట్లో ఏంటంటే ఇది ఒక్కటి కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇలా డిఫరెంట్గా చాలా ఉన్నాయన్నమాట అక్కడ డిఫరెంట్. నేను నాకు ఇది నచ్చి నేను ఇది తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇలా ఫుల్ నెక్ వచ్చి ఇలా వచ్చిందనమాట ఇక్కడ. ఇదిగోండి, ఇలా బటన్స్ వచ్చి ఇలా కట్ ఏం లేదు, జస్ట్ అలా ఉందన్నమాట క్లాత్ ఉండి. బాగుంది కదా, లైట్ ఎల్లో అండ్ పింక్ చాలా బాగుంది. ఇవన్నీ డ్రెస్సెస్ నేను షీ నీడ్స్లోనే తీసుకున్నానండి. ఇక్కడ కొంపల్లి బ్రాంచ్ Shee Needs అనమాట. చాలా బాగున్నాయి. నేను ఇంతకుముందు చెప్పాను కదా, అప్పుడు వెళ్ళినప్పుడు అసలు స్టాక్ లేకుండే, ఉన్నాయి కానీ నాకు నచ్చలేదు, నేను తీసుకురాలేదు. ఇప్పుడు టూ డేస్ బ్యాక్ వెళ్తే అన్నీ చాలా బాగున్నాయి. ఏ డ్రెస్ చూసినా బాగుందన్నమాట. మీ అందరికీ యూజ్ అవుతుంది కదా అని మీతో షేర్ చేశాను. మీకు ఇందులో ఏ డ్రెస్ నచ్చింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే షీ నీడ్స్కి వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇది జస్ట్ యూజ్ అవుతుంది మీకు కూడా అని మీతో షేర్ చేస్తున్నానండి. ఇది అండి ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye.